న్యూమోకోకల్ వ్యాక్సిన్ అని. సరే, తర్వాత ఒకసారి వచ్చే ఉండండి, మీకు కొన్ని ఉంటాయి, అవి ఏందనేది చూద్దాం.
1 month 4 5 చేస్తున్నాం.
ఇప్పుడు
ఇప్పుడు పెరగంగా పెరగంగా ఈ అబ్బాయికి ఇప్పుడు 2 ఇయర్స్ అబోవ్ అయిపోయింది, 3 ఇయర్స్ అవుతుంది ట్రాన్స్ఫ్యూషన్ లేదు.
Good, very good.
Food, water చాలా ఏం తీసుకోవాలో, ఎంత తీసుకోవాలో అంతా వీళ్ళు డైట్ మెయింటైన్ చేస్తారు సార్. నేను యాజ్ ఎ టీచర్గా వర్క్ చేస్తాను, నేను ఉండను డే అంతా.
ఓకే.
వాళ్ళంతటా వాళ్ళే వాళ్ళకి చెప్పాను, అదే నేర్పించాను, ఏది ఎంత అంటే వాళ్ళే చేసుకుంటారు.
మీకు ఏ ట్రబుల్ ఉన్నా కూడా మేము ఉంటున్నామమ్మా, చూసుకుంటాం.
సార్. ఇక్కడే నాకు చాలా కేర్ఫుల్గా చూసుకుంటారు సార్. మా పిల్లలు ఒక వాళ్ళ పిల్లలు
వ్యాక్సిన్.
కూడా
ఓకే.
మేము మేనరికంలో చేసుకున్నాం.
మీరు మేనరికం చేసుకున్నారు.
పెద్ద బాబు, పాప, చిన్న బాబు ఇక్కడే హాస్పిటల్లో 4 ఇయర్స్కి ఏర్పడింది సార్.
సికిల్ సెల్ డిజార్డర్ అనేది ఒక జెనెటిక్ డిజార్డరు. ఇందులో చిన్న ఒక అమైనో యాసిడ్ బార్ ఇంకో అమైనో యాసిడ్ రావడం వల్ల ఈ డిసీజ్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. సో డిసీజ్ యొక్క లక్షణాలు సార్ ముందే చెప్పినట్టు కొంచెము బ్లడ్ అనేది బాగా తగ్గుతూ ఉంటుంది. మెయిన్ బ్లడ్ తగ్గడం వల్ల బ్లడ్ యొక్క ఫంక్షన్ ఏంటంటే ఆక్సిజన్ సరఫరా చేస్తుంది. సో ఇక్కడ బ్లడ్ తగ్గడం వల్ల వాళ్ళు చిన్న చిన్న పనులకే అలసిపోవడం జరుగుతుంది. ఎందుకంటే బ్లడ్ అనేది జనరల్గా 12-13 HB ఉండేది, వీళ్ళకు 4, 5, 6 ఉంటుంది. సో ఇలా ఉండడం వల్ల వాళ్ళు చిన్న రొటీన్ వర్క్స్ కొంచెం ఎక్కువ చేసినా కానీ అలసిపోవడం జరుగుతుంది. ఎందుకంటే హిమోగ్లోబిన్ అనేది ఆక్సిజన్ సరఫరా చేస్తుంది, సరఫరా తగ్గిపోవడం వల్ల మెయిన్ ప్రాబ్లం వస్తుంది. దీంతో పాటు జనరల్గా ఆర్బీసీ యొక్క లైఫ్ స్పాన్ వచ్చేసి 120 డేస్ ఉంటుంది. ఈ సికిల్ సెల్ డిజార్డర్లో కానీ హిమోలైటిక్ డిజార్డర్లో ఈ లైఫ్ స్పాన్ అనేది చాలా తగ్గిపోతుంది, అంటే లెస్ దెన్ 120 డేస్ ఉంటుంది. సో దీనివల్ల వీళ్ళకు ప్రొడక్షన్ అనేది తగ్గిపోతుంటుంది, డిస్ట్రక్షన్ అనేది ఎక్కువ అవుతుంది. సో the destruction ఉండడం వల్ల ఈ ఆర్బీసీస్ అన్నీ ఒక దగ్గర పోయి అక్యుములేట్ అవుతుంది. మెయిన్ ఏంటంటే స్ప్లీన్లో అక్యుములేట్ కావడం వల్ల నార్మల్గా ఉండవలసినటువంటి స్ప్లీన్ సైజ్ అనేది ఎక్కువ అవుతుంది, దాన్ని స్ప్లీనోమెగాలి అంటారు. సో అక్కడనే కాకుండా ఇంకా జాయింట్స్లో కూడా హీమార్థ్రోసిస్ అంటే జాయింట్స్లో కూడా ఈ బ్లడ్ పోయి అక్యుములేట్ అవుతుంది. సో వీళ్ళు నడవడానికి ఇబ్బంది పడుతుంటారు, ఆయాసం వస్తుంటుంది, సో స్ప్లీన్ అనేది పెద్దగా అవుతుంటుంది. సో ఈ విధమైనటువంటి సిమ్టమ్స్ ఉంటాయి. దీనివల్ల సికిల్ సెల్ డిజార్డర్లో అందరికీ బ్లడ్ ఇవ్వవలసిన అవసరం ఉండదు. So main sickle cell disorder ఉన్నటువంటి సికిల్ సెల్ డిజార్డర్ వాళ్ళే కొంచెం ఎఫెక్ట్ ఎక్కువ ఉంటారు, వీళ్ళకే ఫ్రీక్వెంట్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అనేది అవుతుంది. సో ఇందులో క్యారియర్ స్టేజెస్ కూడా ఉంటాయి. సో వాళ్ళకు క్యారియర్ స్టేజ్లో ఉన్నప్పుడు వాళ్ళకు బ్లడ్ అనేది అవసరం ఉండదు, సిమ్టమ్స్ కూడా చాలా మినిమల్ ఉంటాయి. కాకపోతే వాళ్ళు కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఈ డిజార్డర్ యొక్క లక్షణాలు అనేది తగ్గించవచ్చు. ఈ సికిల్ సెల్ డిజార్డర్ వాళ్ళు జనరల్గా బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ ఎక్కువ ఫ్రీక్వెంట్గా అవసరం అవుతుంది, డిపెండింగ్ ఆన్ సివియారిటీ. సో కొందరికి 2 మంత్స్కి బ్లడ్ అవసరం అవుతుంది, కొందరికి 1 మంత్కి అవసరం అవుతుంది, కొందరికి 3 మంత్స్ అవసరం అవుతుంది. కాకపోతే వాళ్ళ యొక్క సివియారిటీ మీద ఆధారపడి ఆ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అనేది జరుగుతుంటుంది. ఈ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ తీసుకున్నప్పుడు వాళ్ళు కొంచెం న్యూట్రిషన్ కూడా కరెక్ట్ తీసుకుంటే సిమ్టమ్స్ అనేది తగ్గడం అనేది ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి superintendent sir, DMHO sir, deputy DMHO Pavan sir, Geetha madam గారికి ధన్యవాదాలు. Thank you.
ఈరోజు వరల్డ్ సికిల్ సెల్ డే మనం జరుపుకోవడం జరుగుతూ ఉంది. దీనికి ఇచ్చేసినటువంటి సూపరింటెండెంట్ సుమన్ గారికి, సుమన్ సార్ గారికి, పవన్ సార్కి, ప్రవీణ్కి, గీతిక మేడం గారు, బ్లడ్ బ్యాంక్ స్టాఫ్ అందరికీ కూడా నమస్కారం. ఈ సికిల్ సెల్ అనేది మనకు చాలా ఏళ్ళ నుంచి కూడా ఉంది. తర్వాత ఈ మధ్యలో జరిగిన రీసెర్చ్ వల్ల ఏంటంటే మనకు దానికి సంబంధించిన కారణాలు అన్నీ తెలవడం జరుగుతుంది. ఇది అనేది ఒక జెనెటిక్ డిజీజ్. దీన్ని ఆటోజోమల్ రిసెసివ్ జెనెటిక్ డిజార్డర్ అంటారు. ఇందులో హిమోగ్లోబిన్ చైన్లో కొన్ని అమైనో యాసిడ్ సబ్స్టిట్యూషన్ వల్ల, చేంజెస్ వల్ల ఈ సికిల్ సెల్ అనేది వస్తుంది. మామూలు ఏంటంటే మనకు ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు ఉంటాయి. ఈ ఎర్ర రక్త కణాలు అనేది మనకు బై కాన్కేవ్ షేప్లో ఉంటాయి. సో ఎందుకు ఇట్లా షేప్ ఉండడం జరుగుతుంది అంటే ఆర్బీసీస్ ఏ సెల్ నుంచి, బ్లడ్ వెజల్స్ నుంచి, చిన్న చిన్న బ్లడ్ వెజల్ నుంచి కూడా పాస్ కావడానికి, ఎందుకంటే అన్ని చోట్ల నుంచి వెళ్ళగలగాలి వాళ్ళు, అంటే అన్ని అవయవాల్లో కూడా ఆ మూమెంట్ అనేది వాటికి ఉండాలి. సో అందుకోసమని ఆ షేప్లో ఉంటుంది, అది మాడిఫై అవుతాయి, ఫ్లెక్సిబుల్ ఉంటాయి బ్లడ్ సెల్స్ అనేవి. సో ఈ సికిల్ సెల్ ఈ మ్యూటేషన్ వల్ల ఏమైందంటే అది కొడవలి షేప్, సో ఓవల్ సికిల్ లాగా అవుతుంది, కొంచెం కొడవలి లాగా అవుతుంది, షార్ప్ అయిపోతుంది, కొంచెం కొడవలి లాగా అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఏమైందంటే అది రిజిడ్ లాగా అయిపోతుంది. ఏదైతే ఇంతకుముందు ఫ్లెక్సిబుల్ ఉండే ఆర్బీసీలు ఇది రిజిడ్ అయిపోతాయి. ఈ రిజిడ్ అయిపోయిన ఆర్బీసీలు ఏమైతాయి, ఎక్కడైనా అక్కడ చిక్కుకుపోతాయి, రక్తనాళాలలో ఆగిపోతాయి, ఆగిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మళ్ళీ ఆగిపోవడం వల్ల ఏమవుతుంది, రక్త ప్రసరణ అనేది దెబ్బతింటుంది. సో ఎక్కడ దెబ్బతినవచ్చు రక్త ప్రసరణ అనేది, ఎక్కడైనా జరగవచ్చు. అది తలలా సర్క్యులేషన్ ఆగిపోవచ్చు, హార్ట్ మీద సర్క్యులేషన్ తగ్గిపోవచ్చు, ఊపిరితిత్తుల సర్క్యులేషన్ ఆగిపోవచ్చు, కాళ్ళల్లో బోన్స్లో ఆగిపోవచ్చు. సో ఒక్కొక్కసారి ఏమైందంటే ఈ రక్త కణాలు, ఈ రక్తం గడ్డకట్టడం వల్ల అక్కడ నొప్పి వచ్చే అవకాశం ఉంది. ఎక్కడ ఎస్పెషల్లీ కాళ్ళల్లో ఎక్కువగా మనం పెయిన్ఫుల్ క్రైసిస్ అంటారు, అంటే కండరాలకు రక్త ప్రసరణ ఆగిపోయి విపరీతమైన పెయిన్స్ వచ్చే అవకాశం ఉంది. చాలాసార్లు మన జబ్బు నిర్ధారణ అయ్యేది కూడా దీనివల్లనే. విపరీతంగా నొప్పితో వస్తారు వాళ్ళు, కాళ్ళల్లో కానీ బ్యాక్లో కానీ నొప్పి వల్ల ఈ జబ్బు నిర్ధారణ అనేది అవ్వడం జరుగుతుంది. ఇవే కాకుండా ఒక్కొక్కసారి ఏంటంటే ఆర్గాన్, ఒక్కొక్కసారి చెస్ట్ పెయిన్ వచ్చే అవకాశం ఉంది, గుండె నొప్పి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే గుండెకి ఏదైతే రక్తనాళాలు తీసుకెళ్తాయో అవి మూసుకుపోవడం వల్ల హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశం ఉంది. చిన్న చిన్న పిల్లలకు కూడా హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశం ఉంది. ఒక్కొక్కసారి అక్యూట్ చెస్ట్ సిండ్రోమ్ అంటారు దాన్ని. ఒక్కొక్కసారి బ్రెయిన్లో బ్లడ్ ఫ్లో వచ్చి స్ట్రోక్స్ వచ్చే అవకాశం ఉంది. ఒక్కొక్కసారి కిడ్నీలు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. ఒక్కొక్కసారి ఏమైందంటే తెల్ల రక్త కణాలు బ్లాక్ అయిపోయి మొత్తం ఇక్కడ మనకు ఏముంది, ప్లీహం అంటారు కదా, ప్లీహం అంటారు, స్ప్లీన్ అంటారు. ఆ స్ప్లీన్ మొత్తం పెద్దగా అయిపోయి ఎన్లార్జ్ అయ్యే అవకాశం ఉంది. సో రిపీటెడ్గా ఈ రక్త కణాలు అలా ఇరుక్కుపోవడం వల్ల ఒక్కొక్కసారి ఆ సైజ్ అనేది ష్రింక్ అయిపోతుంది, ఒక్కొక్కసారి చిన్నగా అయిపోయి ఆటో స్ప్లీనెక్టమీ అంటారు. ఆటో స్ప్లీనెక్టమీ అంటే దానంతట అదే చిన్న సైజ్ అయిపోతుంది, డ్యామేజ్ అయిపోయి. ఇవే కాకుండా రిపీటెడ్గా ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఉంది. బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ న్యూమోనియాస్ ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఉంది. సో దీనికి మనకు డౌట్ రావచ్చు, దీనికి ఏమైనా పరిష్కారం ఉందా లేదా అని. ఏంటంటే ఫస్ట్ మన దగ్గర ఉన్న మన జగిత్యాల జిల్లా సంబంధించి కానీ వేరే జిల్లాలో హెడ్ క్వార్టర్ హాస్పిటల్లో హీమోగ్లోబిన్ ఎలక్ట్రోఫోరసిస్ అని ఉంటుంది. అంటే ఎక్కువ మంది యూజ్ చేసుకోవట్లేదు. పెళ్ళికి ముందు ఏదైతే జంట ఉంటారో ఆడ మగ వాళ్ళకి టెస్ట్ చేయడం వల్ల వాళ్ళు క్యారియర్సా కాదా లేదనే విషయం తెలుస్తుంది. హస్బెండ్ వైఫ్ ఇద్దరు క్యారియర్స్ అనుకోండి, పిల్లలకి వచ్చే అవకాశం ఒక 25% వరకు ఉంటుంది. సో ఇద్దరికి కనుక హీమోగ్లోబిన్ చేంజెస్ కనుకుంటే, జెనెటిక్ చేంజెస్ ఉన్నాయనుకోండి, అట్లాంటి పెళ్ళిళ్ళని అవాయిడ్ చేయమని మనకు వాళ్ళు జెనెటిక్ నిపుణులు అని చెప్తా ఉన్నారు. ఇద్దరికి అవాయిడ్ చేయమంటే ఒక 25% పిల్లలకు వచ్చే అవకాశం ఉంది. సో టెస్ట్ చేసుకొని అట్లాంటి మ్యారేజెస్లో రిస్క్ ఉంటుంది కాబట్టి అట్లా ఇద్దరు క్యారియర్స్ పెళ్లి చేసుకోవద్దు అనేది ఒక కాన్సెప్ట్. ఇంకోటి, పుట్టిన తర్వాత మనకు 6 నెలల వరకు జబ్బు అనేది తెలియదు. ఎందుకంటే 6 నెలల వరకు ఆ బిడ్డకు సంబంధించిన హీమోగ్లోబినే ఉంటుంది. 6 నెలల తర్వాత అడల్ట్ హీమోగ్లోబిన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఫీటల్ అంటే చిన్న పిల్లల హీమోగ్లోబిన్లో ఇదని తెలియదు. అడల్ట్ ఎప్పుడైతే అడల్ట్ హీమోగ్లోబిన్ తయారవుతుందో అప్పుడే మనకు ఈ చేంజెస్ అనేటివి కనబడతా ఉంటాయి. సో అప్పుడు మనకు ఎలక్ట్రోఫోరసిస్ అనేది మనకు తెలంగాణ డయాగ్నోస్టిక్ హబ్ ఉంది కదా, అక్కడ టెస్ట్ చేస్తే తెలుస్తుంది, ఎర్లీగా డయాగ్నోస్ చేయొచ్చు. ఎందుకంటే పిల్లల్లో కూడా ఎర్లీగా డయాగ్నోస్ చేయడం వల్ల వాళ్ళకి ఏమన్నా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ కానీ అనీమియా, రక్తహీనత అనేది మెయిన్ కంప్లైంట్ ఇక్కడ వీళ్ళకి. ఎందుకంటే ఈ రక్త కణాలు ఎక్కడంటే అక్కడ ఆగిపోయి రప్చర్ అయిపోతూ ఉంటాయి కాబట్టి అనీమియా వచ్చే అవకాశాలు ఎక్కువ. అనీమియా వస్తుంది, తొందరగా వీక్నెస్ వస్తుంది, చదువులో వెనకబడతారు, గ్రోత్ అనేది సరిగా ఉండదు, సో ఆయాసం వస్తూ ఉంటుంది. సో ఆ వీక్నెస్తో వాళ్ళు చదవలేకపోతారు పిల్లలు. సో అర్లీగా ఏదైనా ఇట్లాంటి అనుకోకుండా అనీమియా ఉన్నప్పుడు ఎన్ని మందులు ఇచ్చినా రక్తహీనత తగ్గకపోతే, తర్వాత ఇట్లా కొంచెం ఆడంగానే అలసిపోతూ ఉంటాయి, లేకపోతే కాళ్ళు ఎప్పుడు గుంజుతూ ఉన్నాయి, అనీమియా ఉన్నది, అట్లాంటప్పుడు ఏంటంటే మనం టెస్ట్ చేస్తే మనకు తెలుస్తుంది. దానికి సంబంధించి ఎర్లీగా ట్రీట్మెంట్ చేయడం, డయాగ్నోస్ చేయడం, ట్రీట్మెంట్ చేయడం అనేది మనకు ఇంపార్టెంట్. తర్వాత ఈ సికిల్ సెల్ వాళ్ళకి ఏంటంటే వ్యాక్సిన్స్, కొన్ని రకాల జబ్బులు, న్యూమోనియాస్ కానీ మెదడు వాపు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి వ్యాక్సిన్ అనేది న్యూమోకోకల్ వ్యాక్సిన్ అని ఒకటి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. మెనింగోకోకల్ మెనింజైటిస్, మెదడు వాపు వచ్చే అవకాశం కూడా బాగా ఉంటుంది. సో ఈ రెండు వ్యాక్సిన్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. రిపీటెడ్గా ట్రాన్స్ఫ్యూజన్స్ ఉంటాయి.
ట్రాన్స్ఫ్యూజన్ ఒక్కొక్కసారి ఓవర్లోడ్ అయ్యే అవకాశం, దానికి సంబంధించిన ట్రీట్మెంట్ చేయాల్సి ఉంటుంది. సో జాగ్రత్తలు తీసుకోవాలి. పెళ్ళికి ముందే జెనెటిక్ కౌన్సిలింగ్ ఒకటి, టెస్టింగ్ ఒకటి చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత డెలివరీ అయిన తర్వాత పొరపాటు అయింది అనుకోండి, 6 మంత్స్ తర్వాత టెస్ట్ చేయడం వల్ల కూడా మనకు ఈ సికిల్ సెల్ ఉందా లేదా తెలుస్తుంది. సో ఇవన్నీ మనకు ట్రీట్మెంట్లో భాగం. అంతకుముందు అసలు మందులు ఉండకపోయేది. ఇప్పుడు కొన్ని రకాల మందులు కూడా, హైడ్రాక్సీ యూరియా అని కొన్ని కొన్ని రకాల ట్రీట్మెంట్స్ అనేవి మనకు వచ్చినాయి. కానీ పర్మనెంట్ ట్రీట్మెంట్ మాత్రం బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తేనే, అది కొంచెం కాస్ట్లీ, అన్ని ఫెసిలిటీస్లో లేదా. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తేనే అది ఒక డెఫినెటివ్ ట్రీట్మెంట్. బోన్ మ్యారో ట్రీట్మెంట్ అనేది ఇంకా ఫైనల్ ట్రీట్మెంట్ దానికి ఇప్పుడున్న దాని ప్రకారం. ఇప్పుడు జెనెటిక్ స్టడీ కొన్ని నడుస్తూ ఉన్నాయి, రీసెర్చ్ నడుస్తూ ఉంది. బోన్ మ్యారో కంటే మించిన ఇంకేమైనా ఉన్నాయా జెనెటిక్ ట్రీట్మెంట్, ఏమైనా జీన్ థెరపీ అట్లా ఏమైనా ఉంటే అది డెఫినెట్గా ముందు ముందు మనకు వచ్చే అవకాశం ఉండొచ్చు. ఇది మనం బ్రీఫ్గా సికిల్ సెల్ గురించి. కానీ సికిల్ సెల్ ఉన్నోళ్ళు, ఒకవేళ ఉన్న వాళ్ళు ఏం జాగ్రత్తలు తీసుకోవాలంటే, ఆల్రెడీ జబ్బు వచ్చింది, వచ్చిన తర్వాత ఏమైనా ఫీవర్ వస్తే తొందరగా ట్రీట్మెంట్ తీసుకోవాలి, వాటర్ మంచిగా తీసుకోవాలి, ఫుడ్ మంచిగా తీసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైతే బాడీలో వాటర్ తగ్గుతుందో ఆ గడ్డగట్టే అవకాశం, ఆ సిక్లింగ్ అనేది పెరుగుతుంది, అది ఆర్బీసీ అతుక్కునే.